ప్రభుత్వం రిజిస్ట్రేషన్ల కొరకు అమలు చేస్తున్న నూతన విధానంలోనూ లోపాలను సవరించాలని దస్తావేజు లేఖరులు డిమాండ్ చేశారు. ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన 2.0 విధానం సవరించాలని దస్తావేజు లేఖరులు డిమాండ్ చేశారు. ఈ విధానం వలన రిజిస్ట్రేషన్లో పలు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. శుక్రవారం పెన్ డౌన్ కార్యక్రమం ద్వారా నిరసన తెలిపారు. లోపాలను సరిదిద్దాలని కోరారు. ML Paul, M Bhanumurthy, CH Reddy, B Prasad, J Ganesh, L Kusuraju, V బాబులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు అనగా 19, 20 ఈ 2 రోజులు దస్తావేజు లేఖరులు పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహించడమైంది. ఈ పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహించడానికి ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన 2.0 వెర్షన్లో చాలా లోపాలు ఉన్నాయి. ఎందుకంటే ఓటీపీల వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. అవి సరిచేయమని ప్రభుత్వం వారిని అడిగాం, మరి ఇంతవరకు స్పందించలేదు. అవి స్పందించకపోవడం వల్ల మేమందరం ఈ పెన్ డౌన్ కార్యక్రమం చేయడానికి నిర్ణయించుకోవడం అయింది. ఇది మొదటి రోజు. రేపు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుందని మరిన్ని విశేషాలు రేపు తెలుపుతామని మనం చేసుకుంటున్నాం.